పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మా జీవితాలను స్థిరపరిచి సరిచేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడిచ్చిన ఈ సమయమును బట్టి దేవునికే మహిమ కలుగును గాక. నిజమే, ప్రతి దినము తన కృపచేత దేవుడు మనల్ని బలపరుస్తూ ఆయన సన్నిధిలో ఇంకను మనలందరినీ ఈ విధంగా నడిపిస్తున్నందుకై మరొకసారి దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. వాని దేవుడే తగిన క్రమము వానికి నేర్పియున్నాడు, ఆయన వానికి ఆ పని బోధించుచున్నాడు. ఈరోజు మనం చదువుకున్న ఈ వచనాన్ని మనం ఆలోచన చేస్తే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటనంటే, వాని దేవుడే తగిన క్రమమును వానికి నేర్పియున్నాడు, ఆయన ఆ పనిని వానికి బోధించి ఉన్నాడు అని చెప్పబడింది. అయితే ఈ వచనానికి పైన చెప్పబడిన వచనాల్ని తర్వాత ఉన్న వచనాల్ని మనం ఆలోచన చేస్తే, వ్యవసాయదారుడు ఎలా భూమిని దున్నుతాడో, భూమిని ఎంతవరకు దున్ని తర్వాత ఏ క్రమములో విత్తనాలు చల్లుతాడో, ఏ పంటని ఎలా కోస్తాడో, ఇలా కొన్ని విషయాలు అక్కడ చెప్పబడ్డాయి. అంటే ఇక్కడ చెప్పబడిన ఈ వచనాల్ని మనము ఆలోచన చేస్తే, ఒక వ్యవసాయదారుడు భూమిని సేద్యపరచడానికి ఎలా ప్రారంభించాలి, ఎలా కొనసాగించాలి, దేని తర్వాత ఏది చేయాలి, ఏ పంట విషయంలో ఎలా చేయాలి, ఇలాగా తగిన క్రమాన్ని దేవుడే మానవుడికి నేర్పించాడు. వ్యవసాయము అనేది ఎలా చేస్తారో మనకి కొంత అవగాహన అనేది ఉంది. అంటే మొదట ఏం చేస్తారు, తర్వాత ఏం చేస్తారని. కానీ రైతుల దగ్గరికి వెళ్ళి మనం అడిగితే గనక వారు ఇంకా ఎన్నో విషయాలు మనకు చెప్తూ ఉంటారు.
అయితే మానవుడికి అసలు ఈ వ్యవసాయము చేయాల్సిన ఆ యొక్క క్రమాన్ని ఎవరు నేర్పించారు మొదట అని అంటే గనక దేవుడే. కేవలము వ్యవసాయము అనే కాదు, ఈరోజు భూమి మీద మానవుడు కలిగి ఉన్న చేతి పనులు గాని ఏ పనైనా గాని దానికి తగిన జ్ఞానాన్ని, ఆ క్రమాన్ని నేర్పించిన వాడు దేవుడే. ఎందుకనంటే మానవుణ్ణి దేవుడు తన స్వరూపంలో తన పోలికలో చేశాడు. తన జ్ఞానమును దేవుడు మానవుడికి ఇచ్చాడు. దేవుని ద్వారా పొందుకున్న జ్ఞానమును బట్టి మానవుడు ఆయా పనులన్నింటినీ కూడా చేస్తూ ఎంతగానో అభివృద్ధి చెందుతున్నాడు. నిజానికి ఈరోజు మనం ఆలోచన చేస్తే దేవుడు అనంత జ్ఞాని, ఆయన జ్ఞానమునకు మితి లేదు. కాబట్టి మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల వాడు దేవుణ్ణి అడగమని దేవుని వాక్యము చెప్తుంది. కాబట్టి మనము అన్ని విషయాల్లో కూడా దేవుని దగ్గర జ్ఞానమును అడిగి పొందుకోవాలి. దేవుడికి ఇది తెలియదు అది తెలియదు అనుకోవడానికి లేదు. ఎందుకనంటే మానవుడు చేసే ప్రతి పని, చూడండి, జీవనోపాధికి సంబంధించిన ప్రతి పనికి సంబంధించిన జ్ఞానాన్ని ఇచ్చిన వాడు దేవుడే. సమస్త జ్ఞానానికి మూలము ఆయనే. అందుకనే ఇక్కడ చెప్పబడింది, దేవుడే తగిన క్రమాన్ని నేర్పుతున్నాడు, దేవుడే ఆ పని ఎలా చేయాలో బోధిస్తున్నాడు అని చెప్పబడింది. కాబట్టి ఈరోజు ఈ వాక్యమును వింటున్న మీరు మీ చేతి పనుల విషయంలో, మీ వ్యాపారం విషయంలో, మీ చదువుల విషయంలో, మీ ఉద్యోగాల విషయంలో మీరు ఏదైతే చేయలేకపోతున్నారో ఆ చేతి పనులు, ఉద్యోగాల్లో ఒకవేళ మీరు తగిన ప్రతిఫలాన్ని పొందుకోకుండా మీ ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోతున్నట్లుగా ఉన్నాయేమో, ఇలాంటి విషయంలో మీరు ఇంకా దాన్ని ఎలా చేయాలి, ఆ పని ఫలవంతముగా ఉండాలి అని అంటే మీరు దాన్ని ఏ క్రమములో చేయాలి, ఎలా దాన్ని చేస్తే దాని ద్వారా మీరు ప్రతిఫలాన్ని పొందుకుంటారు, ఇలాంటి విషయాలన్నీ దేవుని దగ్గర మనము అడిగి జ్ఞానమును సంపాదించుకోవాలి. కొన్నిసార్లు దేవుడికి ఇవేమీ తెలియదు కదా, దేవుడంటే ఆ ప్రార్థన, ఆ విశ్వాసం, ఆ వాక్యం వీటికి మాత్రమే సంబంధించిన వాడు అనుకుంటాం. కానీ గుర్తుపెట్టుకోండి, మానవుడు చేసే ప్రతి పనిలో, మానవుడి యొక్క అనుదిన జీవితములో దేవుని సహాయము అనేది ఖచ్చితంగా ఉండాలి. దేవుడు ఆ వ్యక్తి మీద ప్రభావాన్ని చూపించే విధంగా ఉండాలి. ఎందుకనంటే దేవుడు ఎప్పుడైతే మన పనులన్నిటిలో కూడా జోక్యం చేసుకుని మనకు సహాయం చేస్తాడో, మనము వాటిని ఎలా చేయాలో తగిన క్రమాన్ని మనకు నేర్పిస్తాడు. తద్వారా ఆ పనులు మనకి మేలుకరంగా అలాగే ఇతరులకు కూడా మేలుకరంగా ఉంటాయి. చూడండి, బైబిల్ గ్రంథములో మనము చూస్తాం, ఆ భక్తులైన వారు వారి జీవితాల్లో, వారి ఉద్యోగాల్లో కానీ, లేకపోతే వారిని రాజ్యాల మీద అధికారులుగా చేసినప్పుడు కానీ, లేదా రాజులుగా వారిని చేసినప్పుడు కానీ, వారు వారికి అప్పగించబడిన పనిని దేవుని జ్ఞానంతోనే చేయగలిగారు. సొలొమోను కూడా ఆయన దేవుని దగ్గర మనవి చేస్తాడు. ఏమనంటే గనక, ఈ ప్రజలందరినీ కూడా ఏలడం అనేది నా వల్ల కాదు, నేను చిన్నవాడిని, కాబట్టి ఈ ప్రజలకు న్యాయం తీర్చడానికి నాకు జ్ఞానం కావాలని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఆయనకు అద్భుతమైన జ్ఞానమునిచ్చాడు. అంటే మానవుడు చేసే ప్రతి పనికి కూడా సంబంధించిన జ్ఞానము దేవుని దగ్గర ఉంది. ఆ జ్ఞానాన్ని మనము సంపాదించుకోవాలి, అడిగి పొందుకోవాలి. మన అనుదిన జీవితంలో ఏ పని ఎలా చేసుకోవాలో, దేనిని అంటే ఆర్థికంగా గాని, లేకపోతే సమయాన్ని గాని, లేకపోతే మన బలాన్ని గాని నష్టపోకుండా మనం చేసే పని ఎలా చేస్తే అది ఆశీర్వాదకరంగా ఉంటుందో ఆ మెలకువలు లేకపోతే ఆ నైపుణ్యతని దేవుడు మనకిస్తాడు. దేవునికి తెలియందంటూ ఏదీ లేదు. ఈరోజు కొంతమంది అనుకుంటారు ఏమనంటే, ఇంత డెవలప్ అయినా, ఇంత టెక్నాలజీ ఉన్న ఈ కాలములో, ఈ యుగములో కూడా దేవుడు అవసరమా అని అంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈరోజు మానవుడు ఎంత అభివృద్ధి చెందుతున్నా సరే ఆ జ్ఞానం ఇచ్చిన వాడు దేవుడే. దేవుడు జ్ఞానము ఇవ్వకపోతే, ఆ యొక్క జ్ఞాన, ఆ తెలివితేటల్ని, ఆ బుద్ధిని, వివేకాన్ని దేవుడు ఇవ్వకపోతే గనక మానవుడు అనేవాడు అభివృద్ధి చెందలేడు. కాబట్టి దేవునికి సమస్తము తెలిసిందే, ఆయన జ్ఞానమునకు మితి లేనివాడు. కాబట్టి ఆయన దగ్గర మీరు ఇంకా ఏ పనుల్లో అయితే సక్సెస్ అవ్వలేకపోతున్నారో వాటి విషయంలో ప్రభువుని అడగండి. మీలో జ్ఞానము ఎవరికి కొదువుగా ఉన్నా వాడు దేవుణ్ణి అడగాలని వాక్యం చెప్తుంది. ఒకవేళ మీరు చదువులో ఏ సబ్జెక్ట్స్ లో మీరు వీక్ గా ఉంటున్నారో వాటి విషయంలో కూడా దేవుణ్ణి అడగండి. ఖచ్చితంగా దేవుడు ఆ జ్ఞానాన్ని మనకిస్తాడు. ఆయన కంటే గొప్ప గురువు ఈ లోకంలో ఎవరూ లేరు. ఆయన అన్నిటి యందు కూడా జ్ఞానము కలిగిన వాడు. కాబట్టి ఈ రోజు మానవుడు కలిగి ఉన్న ఏ జ్ఞానమైనా ఆయన నుండి వచ్చిందే. కాబట్టి ఆయన దగ్గర జ్ఞానమును సంపాదించుకుందాం. ఏ పని ఎలా చేయాలో ఆయన ద్వారా నేర్చుకుందాం. ఆ క్రమాన్ని దేవుడు మనకు బోధించేలాగా ఉందాం. అలా మీరున్నప్పుడు మీ పనులన్నిటిలో కూడా మీరు ప్రతిఫలాన్ని చూస్తారు. అవన్నీ మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. అలాంటి కృపతో దేవుడు మనల్ని అందరినీ కూడా బలపరచును గాక. ఆమేన్. ఈ కొద్ది మాటల్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. ఈ వాక్యమును వింటున్న మీ అందరి మీదకి యేసు నామములో అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీ ఉద్యోగములు, చేతి పనులు, వ్యాపారములన్నింటినీ దేవుడు ఆశీర్వాదకరముగా మార్చును గాక. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామములో కలుగును గాక. ఈ రోజు మీరు చేస్తున్న పనులు, ప్రయాణాలు అన్నిటిలో దేవుడే మీకు తోడుగా ఉండి తన సహాయాన్ని అందించి ప్రతి దాన్ని ఆశీర్వాదకరముగా మార్చును గాక. దేవుని కృప మనకు తోడుగా ఉండి ఆయన ఆత్మ నడిపింపు చేత ప్రభు యొక్క రాకడ కొరకు మనము సిద్ధపడుదుము గాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.